Hello viewers, welcome to Lavanya Randoms YouTube channel. మనము ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. ఇంకా దసరా అయితే ఒక జస్ట్ ట్వంటీ డేస్ కూడా లేదు, ఫిఫ్టీన్ డేసే ఉంది, దగ్గరకు వచ్చేసింది. షాపింగ్ కూడా చాలామంది స్టార్ట్ చేసి ఉంటారు దసరాకి, బతుకమ్మకి. అండ్ అవుట్ ఆఫ్ కంట్రీ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా షాపింగ్ చేసి అయితే పెట్టేసుకోండి త్వరగా. రేణూస్ డిజైనర్స్ నుంచి ఇవాళ మనము సెట్స్, లెహెంగాస్, హాఫ్ శారీస్ ఇవన్నీ చూస్తున్నామండి. స్టాక్ అయితే ఫుల్గా ఉంది మీకోసమే. క్లియర్గా చూడండి, ప్రైజెస్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి వీడియోలోనే. అండ్ షాప్ అయితే కేపీహెచ్పి రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటుంది. క్లియర్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, చూసేయండి వీడియోని.
హాయ్ అండి, welcome to Renu Designers. మన షాప్ వచ్చేసి కేపీహెచ్బి రోడ్ నెంబర్ ఫైవ్లో ఉందండి. మన దగ్గర వచ్చేసి customize long frock, crop tops, ఇంకా త్రీ పీస్ కుర్తీ సెట్స్ కూడా ఉంటుందండి. మీకు లేటెస్ట్గా వచ్చేసి ఈరోజు వచ్చేసి మీకు త్రీ పీస్ కుర్తీ సెట్స్ చూపిస్తున్నాను మేడం. క్యాటలాగ్ పీసెస్ ఇవన్నీ మనకు సపరేట్గా త్రీ పీసెస్ క్యాటలాగ్స్ ఉంటాయి. మనకు దీంట్లో అవైలబుల్ సైజెస్ వచ్చేసి మనకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మేడం. దీంట్లో మనకు చున్నీ సెట్ ఇలా వచ్చేస్తుంది. మన రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. ఇది క్యాటలాగ్ అండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మనకు లెవెన్ హండ్రెడ్ మేడం సెట్ వచ్చేసి. దీంట్లో మన కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. మీకు ఏది కావాలో నాకు టిక్ చేసి పంపించండి.
సో స్టాక్ అయితే మనకి రెడీగా ఉందండి.
రెడీగా ఉంది మేడం,
రేయాన్ క్యాప్సుల్లో వచ్చేస్తుంది మీకు అవన్నీ.
చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ మనం యూస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, మన ఆఫీస్ వేర్కి దానికి చాలా బాగుంటుంది.
And yoke part కూడా నెక్ దగ్గర డిఫరెంట్గా ఇచ్చేసారు.
beautiful colour కాంబినేషన్స్ ఇది చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Light weight.
Yeah,
next వచ్చేసి మనకు grey colour combination
nice. So ఇంకేమైనా మీకు క్లియర్ పిక్స్ కావాలన్నా సెండ్ చేస్తారండి.
సెండ్ చేస్తాం మేడం.
పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది.
మీకు అందుకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు క్లియర్గా పిక్స్ అనేది మీకు డిజైన్ అనేది తెలుస్తుంది. చున్నీ అయితే మనకు ప్యూర్ జార్జెట్లో వచ్చిందండి.
ఓకే, Next leheriya pattern,
leheriya ప్యాటర్న్లో ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి మన క్యాటలాగ్లోనే మేడం ఇంకో డిజైన్ కలర్ కాంబినేషన్. ఇది మనకు వచ్చేసి ఫ్రిల్స్ టైప్లో వస్తుంది, umbrella, light umbrella నైరా కట్లో లైట్ అంబ్రిల్లా.
Naira cut వచ్చేస్తుంది మీకు.
ఇంకా ఫ్రంట్ వచ్చేసి మనకు వర్క్.
సింపుల్గా డీసెంట్ లుక్ వస్తుందండి మీకు.
ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ అండి క్యాటలాగ్ అంతా. ఈ చున్నీ కూడా మీకు మంచిగా చున్నీ వస్తుందండి, చిన్న చున్నీ రాదు, పెద్ద చున్నీనే వస్తుంది. ఇలా సెట్ ఇలా వస్తుంది ఓవరాల్.
ఓకే
దీంట్లో కూడా మనకు ప్రింట్స్ అనేది అవైలబుల్ ఉంటుంది మేడం. మీకు ఏ ప్రింట్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ మీద పంపించండి. ఇలా ప్రింట్స్ అనేవి ఉంటాయి. మీకు ఏ ప్రింట్ కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. దీంట్లో L, X L, X L, double X L available ఉంటుంది మేడం. మనకు ఎల్ కావాలన్న వాళ్ళు కూడా మనము ఎక్సెల్ మనము ప్రిపేర్ చేయవచ్చండి.
ఓకే.
ఎల్ కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
సో మనకి కలర్స్, ప్రింట్స్ అన్ని ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి రెడీగా. ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీసే.
చాలా బాగుంటుంది. ఇది కూడా బాందని టైప్లో ఉంది.
సో ఈ ప్రింట్స్ అనేవి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి మీరు చూసుకుంటే. సో వీడియో లెంత్ అవుతుంది కాబట్టి అన్నీ ఓపెన్ చేయట్లేదు, మీకు హ్యాండ్ పిక్డ్ చూపిస్తున్నారండి.
ఇట్లా ఇట్లా క్యాట్లాగ్ ఇలా వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది మీకు వ్యూ.
మనం అన్ని క్యాట్లాగ్సే ఉంటాయి మేడం.
ఓకే, నైస్.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్యాట్లాగ్ డిజైనే మేడం. ఎందుకంటే మనం యూనిక్గా కావాలి అంటే మటుకి క్యాట్లాగ్లోనే మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాము. మొత్తం మిర్రర్ వర్క్ వచ్చేసి రియల్ మిర్రర్స్.
రియల్ మిరర్స్ వచ్చేస్తాయి,
క్లాత్ కూడా మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి. బాటము మనకు చున్నీ వచ్చేసి ఇలా ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మేడం. ఒక చున్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇలా సెట్ వచ్చేసి
లూరెక్స్ లైన్స్ తోటి వచ్చేస్తుంది మీకు దుప్పటా కూడా. ఓకే
దీంట్లో మనకు డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇది కూడా మనకు X L and double X L madam.
okay. So grey blue colour వస్తుంది ఇది.
ఈ పీస్ అయితే చాలా రిక్వైర్మెంట్ ఉంది మేడం. ఇంతకుముందు మనం చేయలేదన్నమాట త్రీ పీస్ది.
Onion pink shade,
black,
అన్నీ కలర్ఫుల్ ఉన్నాయండి డిజైన్స్ కానీ.
దీనికి చున్నీ, దీని దాని సెట్సే ఉంటాయి మేడం అన్నీ.
ఓకే, అండ్ మార్కెట్లో చాలా డూప్లికేట్స్ వచ్చేసినాయి అండి.
ఇది మెయిన్ క్యాట్లాగ్ మేడం, ఎందుకంటే మెయిన్ మన క్యాట్లాగ్ ఉంటుంది కాబట్టి మనకు టెన్షన్ లేదు.
మనకి క్వాలిటీ బాగుంటుంది ఫస్ట్ థింగ్ వచ్చి.
ఇదిగోండి, నైస్గా వర్క్ వచ్చేసి చాలా బాగుంది.
అవును. ఓకే
చూడండి, ఇది కూడా చాలా సూపర్ ఐటమ్ అండి. దీంట్లో మనకు L, X L, double X L, triple X L madam, three sizes available ఉంటుంది.
okay
చున్నీ వచ్చేసి మనకి ఇలా ఆర్గన్జాలో ఇచ్చేసారు.
మంచి క్లాసీ అవుట్ఫిట్ అండి, రిచ్గా ఉంటుంది మీకు. పార్టీస్ కూడా బాగుంటుంది.
దీంట్లో వచ్చేసి మనకు three three designs madam,
So same pattern వచ్చేస్తుంది.
same pattern three designs.
Nice.
మనకి ఇప్పుడు చూపిస్తుంది ఎక్సెల్ మేడం. పార్టీ వేర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఎక్సెల్లో జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్లో ఉంది మేడం. బాటమ్ కూడా
ఫోర్టీన్ హండ్రెడ్ పార్టీ వేర్లో అండి. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మీకు. ఓవరాల్ కూడా బుటీస్ వస్తున్నాయి. అండ్ దామన్లో కూడా లేస్ ఇచ్చేసారండి.
దీంట్లో వచ్చేసి మనకు డిజైన్స్ కలర్స్ అన్నీ అవైలబుల్ ఉంది మేడం. దీంట్లో ఏదో కలర్ కాంబినేషన్.
Green shade.
ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ మేడం. మీరు ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి పైన నంబర్కి. ఇవన్నీ ఎక్సెల్ మేడం.
Nice. Okay
అన్నీ మనకి ఇలా నెక్ వర్క్స్తో ప్యాటర్న్స్తో అన్నీ మీకు ఫ్యాన్సీగా వస్తుంది. మన ఫ్యాన్సీ కావాలనుకుంటే ఇది ఈ ప్రైస్ అంతా మనకు ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంది మేడం. ఇది only XL మాత్రమే ఉందండి.
okay
సైజెస్ మీరు గమనించండి. మళ్ళీ మీరు నాకు టెక్స్లో ఎల్ ఉందా డబుల్ ఎక్సెల్ ఉందా అంటే నేను చెప్పలేను. ఎల్ ఎక్సెల్ వాళ్ళు ఏంటంటే మన ఎల్లో కూడా మనం కస్టమైజ్ చేసేసుకోవచ్చు.
yeah so మీకు క్లియర్గా సైజెస్ వైజ్ చూపిస్తున్నారండి. మంచి రెడ్లో రెడ్ పింక్ వస్తుంది మీకు.
సారీ మేడం, ఎక్సెల్లోనే ఇంకా ఉన్నాయి మేడం ఇది వెరైటీస్. ఎక్సెలే ఉంది ఇది కూడా.
ఓకే, ఎక్సెల్ అండి ఇప్పుడు మనం చూస్తున్నవి.
ఎక్సెల్ ఎల్లో ఇంకా
Red, black, white three colour options ఉన్నాయి మనకి ఈ ప్యాటర్న్లో. అండ్ కర్దానా వర్క్ హెవీగా ఇచ్చేసారండి మీరు చూసుకుంటే.
దీనికి వచ్చేసి మనకి ఇలా వచ్చింది మేడం సెట్ వచ్చేసి.
French knot work with potni balls వస్తుంది మనకి.
చున్నీ అనేది ఇలా వస్తుంది.
డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ.
దీని ప్రైస్ వచ్చేసి మొత్తం ఫోర్టీన్ హండ్రెడే madam.
Nice.
Design design this design వచ్చేసి మనకు double X L madam. Double X L size ఉంటుంది. ఫ్యాన్సీగా కావాలి అనుకున్న వాళ్ళకి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉందండి.
ఓకే, సో మనం ఇదే ప్యాటర్న్ ఎక్సెల్లో కూడా చూసున్నామండి.
దీంట్లో కూడా వచ్చేసి
సో కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి
కలర్ కాంబినేషన్ డిఫరెన్స్ ఉంది. మీరు ఇలా సెట్ వైజ్ ఇలా చూసుకోవచ్చండి.
మనకి. డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ అన్నీ ఉన్నాయండి.
డబల్ ఎక్స్ఎల్లో మనకు టూ డిజైన్స్ ఉన్నాయి మేడం. రిక్వైర్మెంట్ డబల్ ఎక్స్ఎల్ చాలా రేర్గా దొరుకుతుందండి.
అవును, నైస్.
ఇది మొత్తం డబల్ ఎక్స్ఎల్లో ఈ డిజైన్ అండి కలర్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు రా సిల్క్లో ఉంటుంది. సారీ, చందేరీలో ఉంటుందండి. ఫ్యాన్సీగా ప్లేస్టర్ కలర్స్ ఉంటాయి ఇవన్నీ. ఇలా మనకు సెట్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. చున్నీ కూడా మీకు వర్క్ ఉంటుంది,
మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉందండి.
సాఫ్ట్గా ఉందండి. దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్
ఓకే,
ఇట్లా వచ్చేస్తుంది. మీకు ఏది కావాలో నాకు టిక్ చేసి పంపించండి. మేడం బ్యూటిఫుల్ ట్రెండింగ్ అండి. మనకు దాండియా, బతుకమ్మ అన్ని ప్రోగ్రామ్స్కి చాలా సూపర్గా ఉంటుందండి. లెహంగా సెమీ స్టిచ్ ఉంటాయండి అన్నివి.
సో మనం సెమీ స్టిచ్ చూస్తున్నామండి.
దీంట్లో వచ్చేసి మనకు బ్లౌజ్ అనేది ఇలా వచ్చేస్తాము.
ఇన్సైడ్ ప్రొవైడ్ చేస్తారు.
మన సైజ్ ప్రకారం కూడా మనం కస్టమైజ్ చేసేసుకోవచ్చు. చాలామంది సైజెస్ అంటున్నారండి. మీకు దీనికి కస్టమైజ్ చేసి ఇవ్వండి అని కూడా మేము దానికి ఎంత అవుతుందో ఎక్స్ట్రా అనేది ఛార్జ్ చేస్తామండి, మీకు చెప్తాము. నెక్స్ట్ ఇలా వచ్చేస్తుంది మేడం. పేరప్ చేస్తే మీకు చున్నీ కూడా వచ్చేస్తుంది దీంతో పాటు.
నైస్.
మీకు సైజు లేదు మాకు కస్టమైజ్ చేసే ఇవ్వండి అంటే కూడా కస్టమైజ్ ప్రైజెస్ కూడా ఉన్నాయండి. ఇది మనకి ఇలానే కావాలి సెట్ అనుకుంటే మనకు ట్వెల్వ్ హండ్రెడ్ మేడం. లేదు మాకు కస్టమైజ్ చేసి కావాలి అంటే మనకు ఫోర్టీన్ హండ్రెడ్ మేడం. మీరు మా కస్టమైజేషన్స్ కూడా కావాలి అంటే చేసిస్తాము, లేదు ఫ్యాబ్రిక్ పంపించండి అంటే కూడా పంపిస్తాం మేడం.
ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి ఇంకో కలర్ కాంబినేషన్, టూ ఆప్షన్స్.
మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఎందుకంటే చాలామంది అవుట్ ఆఫ్ స్టేషన్స్లో ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, ఫిట్టింగ్స్ కావాలి అంటున్నారు.
అవును,
దా వాళ్ళ ప్రకారంగా మనం షిప్పింగ్ అనేది ఒక టూ డేస్లో మనము చేసేస్తామండి కస్టమైజ్ చేసేసి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ అండి, ట్రెండింగ్ డిజైన్ అండి. మనకు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అసలు మనకు స్టాకే దొరకట్లేదండి.
అవును, పిచ్వాయి ప్రింట్లో
చాలా పిచ్వాయి ప్రింట్లో చాలా సూపర్ రన్నింగ్ ఉంది, ఫాస్ట్ మూమెంట్. దీనికి మనకు చున్నీ
అండ్ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ అండి. హాఫ్ వైట్ మీద వస్తుంది మీకు. అండ్ సెల్ఫ్లోనే మీకు దుపట్టా పేరప్ చేసి ఇచ్చేసారు.
ఇలా వచ్చేస్తుంది మేడం. దీనికి కూడా మనకు నేను ఎగ్జాక్ట్ మీకు దీని ప్రైజెస్ చెప్తున్నానండి. కస్టమైజ్ అంటే మీరు నాకు టెక్స్ట్ చేస్తే నేను కస్టమైజ్ ప్రైజెస్ చెప్తానండి.
ఓకే,
దీనికి మనకు can can అంతా కింద ఇలా can can అంతా ప్రొవైడ్ చేస్తామండి. లైనింగ్ కూడా వచ్చేస్తుంది. కొన్ని ఏంటంటే ఇట్లా త్రీ మీటర్స్ ఇలా క్లాత్ ఇచ్చేస్తారు, అలా కాకుండా మొత్తం లైనింగ్తో పాటు ఉంటుందండి. ఇది సెట్ వచ్చేసి మనకు ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఓన్లీ మనకు ఫోర్టీన్ హండ్రెడ్లో ఉంది.
ఓకే,
తొందర తొందర బుక్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనకు కంపల్సరీగా ఇది బాగా ట్రెండింగ్ ఉంది కాబట్టి
అవును, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది.
ఫాస్ట్ మూవింగ్ ఉంది. దీనికి మనకి ఇలా ఎల్లో వస్తుందండి. మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
పర్పుల్ కాంట్రాస్ట్ ఇచ్చారు అండ్ రెడ్కి సెల్ఫ్ ఇచ్చేసారు.
ఇలా వస్తుంది మేడం. రెడ్కి గ్రీన్ మేడం, దీనికి ఎల్లో అండి, బ్లూకి రెడ్ ఇలా వచ్చింది మేడం కాంట్రాస్ట్.
ఓకే,
మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ చేసి పంపించండి. చాలా బ్యూటిఫుల్ ట్రెండింగ్ అండి.
స్పెషల్ ఏంటంటే లెహంగా అనేసి ఇప్పుడు మనకు బతుకమ్మ దీనికి కావాలి కదండి, దసరా వెడ్డింగ్ బ్లౌజ్ అనేది ఇట్లా ఉంటుంది.
దసరా వెడ్డింగ్ అన్నీ ఒకేసారి ఉన్నాయి మనకి.
మీకు చెప్పాను కదా కస్టమైజ్ అంటే మనకు కాస్ట్ వేరే ఉంటుందండి.
కాంట్రాస్ట్.
యాజ్ యూజువల్ పిక్ అంటే మీకు పిక్ వేరే ఉంటుంది.
సో మాకు ఇలాగే సెట్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు, ఆర్ బ్లౌజ్ స్టిచ్ చేయమన్నా కూడా చేసిస్తారు.
మీరు ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఇలా నాకు మెసేజ్ చేసినా దాని ప్రకారం కస్టమైజ్ చేసిస్తాను.
మీ మెజర్మెంట్స్ ఇచ్చేస్తే దాన్ని బట్టి చేసిస్తారు.
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ మేడం.
మొత్తం డాల్స్ థీమ్ బేస్డ్ వస్తుందండి మీకు.
దీంట్లో కలర్స్ అండి, బార్డర్స్ పర్టికులర్గా చూసుకోండి మీరు కలర్స్కి.
Dusty colour charts. ఓకే,
డస్టీ చార్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి, రెగ్యులర్ కాకుండా అనుకున్న చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుంది మేడం. ఇంకోసారి మీకు చెప్తున్నాను మేడం, మీరు గమనించాలి ఏంటంటే ఇక్కడ మీకు లైనింగ్తో పాటు వస్తుందండి.
yeah,
ఇది త్రీ పీస్ క్లాత్ మట్టికి కాదు, చాలా మట్టికి మీరు మార్కెట్లో చూస్తూ ఉంటారు త్రీ పీస్ క్లాత్స్ దొరుకుతాయి. ఇది మనకి ఏంటంటే కింద ఇలా మీకు ఇది కూడా ఉంటుంది, can can టైప్లో చిన్న స్టిఫ్నెస్కి ఇలా బార్డర్కి ఇచ్చేస్తాము.
stiffness కోసం.
ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్టీలోనే మనకు వేరే కలర్ కాంబినేషన్ అండి, వేరే డిజైన్, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సో మనకి ఇందాక ఆల్ ఓవర్ వచ్చిందండి, ఇక్కడ మాత్రం మనకి కింద బార్డర్లో వస్తుంది, పైన అంతా బుటీస్ వచ్చేస్తుంది.
బార్డర్కి వచ్చి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం ఇది colour combination.
House dolls lotus ఇట్లా వచ్చేస్తుంది మీకు.
ఇప్పుడు మనకు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకి కావాలి మేడం అంటే ఎం సైజ్లో మేము కస్టమైజ్ చేసిస్తామండి.
నైస్. ఓకే,
దీంట్లో వచ్చేసి మనకు డిజైన్స్, కలర్స్ నిదానంగా చూడండి మేడం, వీడియో ఎక్కడ స్లిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని కలర్ కాంబినేషన్స్ అన్నీ మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి, సిల్క్ టైప్లో ఉంటుంది. ఇవన్నీ ఫ్రెష్ స్టాక్స్ వచ్చినాయండి, ఫ్రెష్ స్టాక్, రీజనబుల్ ప్రైజెస్ అండి.
డోలా సిల్క్ అలా వచ్చేస్తుంది మనకి. మనకంతా చూడటానికి కలంకారీ స్టైల్లో ఉందండి. ఫ్యాబ్రిక్లోనే ఇది వీవింగ్ వస్తుంది మీకు మైన్యూట్గా. And border.
self డిజైన్తో వస్తుంది. చున్నీ అండి,
ఓకే,
దీని కూడా ప్రైస్ వచ్చేసి మనకు ఫోర్టీన్ హండ్రెడ్ మేడం. నేను ఫ్యాబ్రిక్ది మాత్రమే చెప్తున్నానండి. మీకు కలర్ కాంబినేషన్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే, సైజ్ స్టిచ్చింగ్ రిక్వైర్మెంట్ ఉంటే నాకు టెక్స్ట్ చేయాలి madam compulsory. Colours yellow and pink combination.
complete different colour combinations వస్తాయి మీకు.
నెక్స్ట్ డిజైన్, ఇది కూడా సూపర్ డిజైన్ అండి.
షాప్కి వచ్చి విజిట్ చేస్తామన్న వాళ్ళు కూడా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చండి, మీకు చూసుకోవచ్చు.
ఇంకా మీరు ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అవ్వచ్చు.
ఇంకా మీకు టూ అవర్స్లో మీకు లెహంగా బ్లౌజ్ అనేది మేము కస్టమైజ్ కూడా చేసిస్తామండి, మీరు వెయిట్ చేయకుండా.
ఓకే ఓకే, ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా ట్రెండింగ్ అండి, ఇది కూడా చాలా బ్యూ సూపర్ ట్రెండింగ్ ఉంది.
అవును,
దీంట్లో మనకు చున్నీ వచ్చేసి ప్రింటెడ్ చున్నీ.
సో కలర్ఫుల్గా ఉందండి. ఫోటోషూట్స్ కూడా అంతే గ్రాండ్గా ఉంటుంది.
దీంట్లో వచ్చేసి మనకు కలర్స్ అవైలబుల్ ఉందండి,
So four colour charts available ఉన్నాయి.
Four colours. Next వచ్చేసి మనకు లెహంగా బ్లౌజ్ అండి. ఇప్పుడు చూపించినవన్నీ fourteen price madam, price price and వచ్చేసి
ఓకే,
దీని బ్లౌజ్ అండి.
ఇదైతే మనకి సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుందండి. మన కిడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు ఇదైతే.
చేసుకోవచ్చు మేడం.
ఈ ప్యాటర్న్
అందుకోసమనే మీకు బ్లౌజెస్ అనేవి కస్టమైజేషన్ చేయలేదండి. కస్టమైజేషన్కి ఎలా అయినా మీకు మనీ అటు ఇటుగానే ఉంటుంది కానివ్వండి, మనకి ఇంక ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కస్టమైజేషన్ అయితే అయిపోతుంది, ఫిట్టింగ్ వచ్చేస్తుంది.
ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది మీకు. నైస్,
దీంతో ఫోర్టీన్ హండ్రెడ్ ప్రైజే మేడం. దీంట్లో కలర్స్ వచ్చేసి ఫోర్
మంచి Rama green, purple trending colours అండి అన్నీ కూడా
మెరూన్. దీని లోపల మనకి చున్నీస్ అనేది ఉంటుంది. అన్నీ మీకు క్రీమ్ కలర్ చున్నీసే వస్తాయి.
ఇన్సైడ్ ప్రొవైడ్ చేస్తారు. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకు బాందిని అండి.
సో బాందిని స్టైల్లో ఈరోజు అయితే ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ చూసేస్తున్నామండి.
ఆల్ ఉందండి. బాందిని కావాలి మనకి, ఇండియో వెస్ట్రన్ కావాలి, మనకు ట్రెడిషనల్ ట్రెండీ కావాలి, అన్ని కలెక్షన్స్లో హాఫ్ శారీస్ అయితే ఫుల్గా ఉంది మేడం. మీదే లేట్ ఉందండి, మేమైతే రెడీగా ఉన్నాము దసరా కోసం. ఫెస్టివల్స్ అన్ని దసరా ఫెస్టివల్కి అయితే మేమైతే రెడీగా ఉన్నాము.
అండ్ బతుకమ్మ డాండియాస్కి అయితే మంచి అవుట్ఫిట్ అండి.
చాలా బాగుంటుంది. దీని కూడా ప్రైస్ వచ్చేసి మనకు ఫోర్టీన్ హండ్రెడ్ మేడం. దీంట్లో కలర్స్ అనేది మనకి available.
Dark blue, bottle green and yellow.
Next వచ్చేసి ఇది మనకు సిల్క్ టైప్లో మేడం. దాంతో georgette type, silk type, light weight soft fabric.
చాలా సాఫ్ట్ ఉందండి, Soft and shiny వస్తుంది.
చున్నీ అనేది ఇలా జార్జెట్ వస్తుంది, synthetic.
Complete contrast and different pattern అండి దుపటా కూడా.
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి ఇలా colour combination
light lavender, pista green and one more colour.
ఇలా four Colours. Next అండి, ఇది కూడా super colour combination, super trending అండి.
సో హాఫ్ వైట్ మీద వచ్చేస్తున్నాయండి థీమ్ అంతా కలర్ఫుల్గా.
మీరు గమనించాలి మేడం, అన్నిటికీ మీకు లైనింగ్స్ అన్నీ ఉంటాయండి. చున్నీ అనేది జార్జెట్.
మీకు వేరే కలర్ దుపటా కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి, ఎందుకంటే మనకి పింక్ అనేది ఎలివేట్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఆ కాంబినేషన్ తీసుకున్నారు. ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ మేడం. దీంట్లో అనేది మన కలర్ కాంబినేషన్స్ అన్నీ కొంచెం డిఫరెంట్ ఉంటాయి మేడం. కలర్స్ డిఫరెంట్, ప్రింట్ అంటే ఒకటే.
సో మనకి బ్యాక్గ్రౌండ్ అనేది హాఫ్ వైట్ సేమ్ అండి.
బ్లూ,
ఈ థీమ్ అంతా కూడా కలర్స్ ఒకటి చేంజ్ అవుతుంది మీకు.
ఎల్లో, దీంట్లో ఆరెంజ్. ఇప్పుడు మనం ఏంటంటే మేడం ఇది ఇక్కడ చెప్ క్యామెల్స్లో చూసేసుకోవాలి. Blue, yellow, orange, pink.
Okay,
Beautiful అండి. ఇది మనకు సిల్క్లో ఉంటుందండి, లైట్ వెయిట్లో,
so digital print theme అండి.
digital print. మీకు ఏ టైప్ కావాలన్నా, మీరు ఏ చాయిస్తో కావాలన్నా మీరు వచ్చేయచ్చండి.
స్టాక్ అయితే రెడీగా ఉన్నారు. సో ఇది కంప్లీట్ డబల్ షేడెడ్ వస్తుంది, యూనిక్గా ఉంటుంది కూడా మీకు. సేమ్ దుప్పటా ప్రొవైడ్ చేస్తున్నారు.
సేమ్ దుపట్టా, మనకు బ్లౌజ్ అనేది క్రీమ్ కలర్ వస్తుందండి, హాఫ్ వైట్. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ మేడం.
ఓకే,
మామూలు మీరు బొటిక్స్లో అయితే దానికి క్రే ప్రైజెస్ అంతా మనం చెప్పలేమండి.
అవును, మనం డిజైనింగ్ చేసుకున్నా కూడా చాలా కాస్ట్ పడుతుంది.
చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్, మీకు ఏది కావాలన్నా ఇదిగోండి.
సో మీకు ఇక్కడ చేంజ్ అవుతుందండి
దీని దీని క్యాట్లాగ్ ఇది మేడం,
డిజిటల్ ప్రింట్ అని. సో లుక్ ఇలా ఉంటుంది.
సూపర్ ఉంటుంది లుక్ ఇదండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆరెంజ్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి రా సిల్క్ మేడం, బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ అండి. Kalamkari with zari border, raw silk.
and one more different pattern అండి. ఇదైతే డస్టీ షేడ్లో వస్తుంది మీకు.
మనకు చున్నీ అనేది ఇలా వచ్చేస్తుంది, బిగ్ బార్డర్ చున్నీ. మనకు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి,
ఓకే, లెహెంగా ఏదైతే వస్తుందో same.
అదే బ్లౌజ్ వస్తుంది అండి. ఓవరాల్గా మీకు లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది డిజైన్ది.
Nice.
Just eighteen hundred అండి. స్టిచ్చింగ్ అనేది మనకి ఎక్స్ట్రా.
ఓకే
దీంట్లో మన కలర్స్ ఉన్నాయి మేడం. ఇది మనకు బార్డర్ ఏ కలర్ వస్తుందో మీకు కలర్ కాంబినేషన్లో వస్తుంది, లైట్ డార్క్ షేడ్స్లో.
ఓకే,
మీరు ఏది కావాలో నాకు కంపల్సరీ నాకు టిక్ చేయండి మేడం. ఇంత స్టాక్లో మీరు పంపిపోతే నాకు అర్థం కాదండి, ఎందుకంటే వీడియో రిలీజ్ అవ్వగానే
so మీరు షాప్ విజిట్ చేస్తే మీరు విత్ ఇన్ టూ అవర్స్లో కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ colour combinations madam.
Okay.
Next వచ్చేసి దీంట్లోనే మనకు డాల్స్ అండి.
సో ఇది కూడా మనకి డ్యూయల్ షేడ్ వస్తుందండి, లైట్ టు డార్క్ థీమ్లో. ఇలా కింద మనకి జరీ బార్డర్ వస్తుంది.
దీనిలో వచ్చేసి మనకి ఇలా కలర్స్ మేడం. మీకు ఏ కలర్ కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సెట్. నెక్స్ట్ మేడం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకు ఫ్యాన్సీ టైప్లో కావాలి అంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి.
సో ఇప్పటి వరకు ఎథనిక్ స్టైల్లో చూసామండి, ఇంకొంచెం హెవీ పార్టీ వేర్లో చూస్తున్నాము. మంచి పేస్టల్ షేడ్ వస్తుంది, లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ వస్తుంది.
దీనిలో అనేది మనకు అంతా సెల్ఫ్ వస్తుందండి, కాంట్రాస్ట్ అనేది దుపట్టా వస్తుంది మేడం.
ఓకే, మొత్తం weavings, multi colour sequence thread work వస్తుందండి. దుప్పటా అనేది కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ వస్తుంది. ఓకే,
దీని కూడా మన కలర్స్ అవైలబుల్ ఉంటుంది మేడం. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకంతా ఇలా వర్క్తో వచ్చేస్తుందండి. ఓన్లీ మన కస్టమైజ్ మాత్రమే
స్పేస్ సిల్క్ స్టైల్లో వస్తుంది. అండ్ మీరు ఓపెన్ చేసి చూడొచ్చు, నెక్ ప్యాటర్న్ హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మీకు బ్లౌజ్కి.
ప్రొవైడ్ చేస్తాం. ఓన్లీ స్టిచ్చింగే. మీరు నాకు ఎక్సెల్ ఎల్ అని పెట్టినా నేను కస్టమైజేషన్ చేసేస్తాను. దీని price వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్.
Okay ఓకే,
ఈ డిజైన్లో మనకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
sky blue, peach and pink. Pink. So design అనేది చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ అంతా సేమ్ అండి. సో నైట్ టైం పార్టీస్కి అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవైతే.
అంటే కొంతమంది ఏంటంటే వర్క్ కావాలి మేడం అంటారు, అలా అని మనకి ఇలా
అవును, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ షైనీ ఉందండి మీకు.
దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్ మేడం. ఈ డిజైన్లో
సీ గ్రీన్, పిస్తా green, peach, pink, four colours available.
Focus ఒక్కొక్క డిజైన్లో నేను మీకు త్రీ డిజైన్స్ చూపించాను మేడం. ఈ థర్డ్ డిజైన్ ఒక్కొక్క దాంట్లో ఒక కలర్ ఓపెన్ చేస్తున్నాను.
అవును,
మిగతా కలర్లో ఉన్న మీకు సేమ్ కలర్స్ వస్తాయి.
సో కలర్స్ సిమిలర్గా ఉన్నాయి కాబట్టి డిజైన్ అది clear pick పెట్టండి.
Design three designs three designs బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్.
అవును, ఓకే,
దసరా అంటే మీరు దసరాలానే ఉంటుంది.
యా.
దీంట్లో మన కలర్స్,
సో ఇది మనకి ఫ్లోరల్ వచ్చేస్తుంది ప్యాటర్న్.
దీంట్లో మనకు ప్రైస్ వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్. నెక్స్ట్ అండి చాలా beautiful floral with net border,
So నెటెడ్లో ఇప్పుడు మనం చూసేది
floral with net
మీకు పైన నెట్ అంతా స్టోన్ వర్క్ ఇచ్చేసారండి వీవింగ్ తోటి. ఇన్సైడ్ మళ్ళీ మీకు ఫ్యాబ్రిక్ మీద ఫ్లోరల్ వస్తుంది.
ఫ్లోరల్ వస్తుంది. ఓవరాల్ లుక్ అనేది మీకు ఇలా వస్తుంది. దీనిలో కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఇది సీ బ్లూ అండి, గ్రే కలర్, మనకు పింక్ కలర్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి twenty four hundred. Madam next వచ్చేసి ఇది మనం మిస్ అయ్యామండి సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అవును, ఫ్రాక్ కూడా చూసాం ప్రీవియస్ వీడియోలో అయితే మనము ఇదే ప్యాటర్న్లో.
ఇది లెహెంగా అండ్ బ్లౌజ్ అండి.
ఓకే.
చున్నీ వచ్చేసి మనకు ప్రింటెడ్ చున్నీ వస్తుందండి.
అండ్ స్కాలపింగ్ కూడా ఇస్తున్నారండి బార్డర్లో.
మొత్తం సెమీ స్టిచ్చే మేడం, మీకు ఓన్లీ మనకు బాడీ ఫిట్టింగ్ మాత్రమే చేసేసుకోవాలి. ఇది ఫుల్ డిమాండ్ ఉంది మేడం,
ఎస్,
ఎందుకంటే మనకి ఇప్పుడు దసరా ఉంది కాబట్టి ఫటాఫటా సేల్ ఉంటుంది.
అవును. సో ఎంత ఫాస్ట్గా మీరు బుక్ చేసుకుంటే అంత త్వరగా రీచ్ అయిపోతాయండి మీకు.
దీంట్లో వచ్చేసి మనకు ప్రింట్స్ అనేది డిఫరెంట్ ఉంది మేడం. ప్రింట్స్ మీరు గమనించండి.
సో కలర్స్ ఏమండి?
దీంట్లో ఫ్లవర్ ఉంది, దీంట్లో ఫిష్, ఇది కూడా ఫ్లోరల్, ఇది ఫ్లోరల్లో డార్క్, ఇంకా కౌ అండి.
ఫిష్.
ఇలా కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి sixteen hundred.
Okay
Single colour combination దొరుకుతుంది మనకి, green and blue combination.
okay
ఇది కూడా వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. విత్ స్టిచ్చింగ్ కావాలంటే ఏదైనా మేడం, ఇప్పుడు మీ వీడియోలో చూసింది ఏ పీసెస్ అయినా మీకు విత్ స్టిచ్చింగ్ కావాలి అంటే మట్టుకి ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుంది మేడం.
ఓకే,
మీకు బ్లౌజు లెహెంగా మొత్తం స్టిచ్ చేసి పంపిస్తాం.
నైస్. ఫోర్ హండ్రెడ్లో స్టిచ్చింగ్ అంటే అవుట్ సైడ్ ఎక్కడ దొరకదండి మీకు.
నీకు మీకు చెప్పింది మేడం, వీడియోలో చెప్పిందంతా ఎగ్జాక్ట్ దీని ప్రైజెస్ చెప్పాం మేడం. ఏదైనా సరే మీకు ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా అండి, నేను క్లియర్గా చెప్తున్నాను. మీకు సెమీ స్టిచ్ కావాలి అంటే ఈ ప్రైస్లోనే వస్తుంది, విత్ స్టిచ్చింగ్ కావాలంటే మట్టుకి ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుంది మేడం. Thank you.